2 years back చెవి దగ్గర మరియు మెడ దగ్గర చిన్న గడ్డలు వచ్చాయి. ఆర్ఎస్ హాస్పిటల్ గుంటూరు తీసుకుని వెళ్ళాము. డాక్టర్స్ చెక్ చేసి టెస్టులు చేశారు. అందులో టీబీ అని రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ చూడగానే ఇంత చిన్న వయసులో ఎందుకు ఈ సమస్య, జీవితాంతం మందులు వాడాలి, టీబీ వస్తే శరీరంలో ఎముకలు తినేస్తుంది అన్నప్పుడు చాలా ఏడ్చాం. సంవత్సరంన్నర మందులు వాడాం, అయినా ఆ గడ్డలు తగ్గకపోగా వాటి యొక్క సైజు పెరగడం ప్రారంభమైంది. వెంటనే పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకున్నాం. ప్రార్థన చేసి బాబుకి ఏం కాదు, దేవుడు ప్రతి రిపోర్ట్ నార్మల్ ఇస్తాడు అని చెప్పారు. మేము అదే మాట మీద ఆధారపడి ప్రార్థిస్తూ హాస్పిటల్కి వెళ్ళాం. డాక్టర్స్ ఆపరేషన్ చేయాలి, 50,000 అవుతాయి అని చెప్పారు. మన చర్చ్ బిలీవర్స్లో ఒకరు వారు చేస్తున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్పడం జరిగింది. స్పెషలిస్ట్ సర్జన్ మా బాబుని చూసి వెంటనే ఆపరేషన్ చేయాలి, ఆ గడ్డలు పెరిగిపోయాయి, రక్త ప్రసరణ పారే నరాల మీద ఆ గడ్డలు ఉన్నాయి, ఈ ఆపరేషన్ చాలా క్రిటికల్, మేజర్ది, ఫ్యూచర్లో మీ బాబుకి ఏం జరిగినా మాకు సంబంధం లేదు అని సంతకాలు పెట్టించుకున్నారు. ఆపరేషన్ జరిగే ముందు ఆత్మ తండ్రి గారికి మా బాబుకి ప్రార్థన చేశారు. ఆగస్టు 27వ తారీఖున మంగళవారం ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది. ఆ గడ్డలు బయటికి తీసేశారు. డాక్టర్ గారు వాటికి మరలా బయాప్సీ పంపిస్తాము, ఇవి టీబీ కానీ క్యాన్సర్ గడ్డలు కానీ అయి ఉంటాయి అన్నారు. టెస్ట్కి పంపమన్నారు. 1 వీక్ రిపోర్ట్స్ వచ్చాయి. ఆశ్చర్యరీతిగా దేవుడు నార్మల్ రిపోర్ట్స్ ఇచ్చాడు. నమ్మితే గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టాలి. రిపోర్ట్స్ చూసిన డాక్టర్ ఇంకా మీ బాబుకి ఒక్క ట్యాబ్లెట్ వాడనక్కర్లేదు, టీబీ లేదు, క్యాన్సర్ లేదు అని చెప్పారు. గొప్ప సాక్ష్యము, దేవుడు దీవించును గాక. ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా, హల్లెలూయా. నేను ఎప్పుడు మీకు చెప్తాను ఏంటంటే, డబ్బు మనకు కొన్నిసార్లు స్వస్థతనివ్వలేదు. అందరు చెప్పండి, డబ్బు స్వస్థతనివ్వలేదని చెప్పు, డబ్బు ఆరోగ్యాన్ని ఇవ్వలేదని చెప్పు. కొన్ని పరిస్థితుల్లో మనం మన డబ్బు పని చేయని మూమెంట్కి వెళ్ళిపోతాం. కోవిడ్ వచ్చింది, డబ్బు పని చేయదు. అందరూ కోటి రూపాయలని పెడతాం మా పిల్లల్ని బతికించండి అంటే, కోట్లు కాదు మీరు 100 కోట్లు పెట్టినా బతికించలేము అని చెప్పారు. కొన్ని రోగాలు డబ్బుకి డాక్టర్లకి అలిం కావు. కానీ నా ప్రభువు ఈ శరీరాన్ని ఆయనే తయారు చేశాడు కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఏ అవయవం ఉంటుందో దీన్ని ఎలా స్వస్థపరచాలో నా ప్రభువుకు తెలుసు. ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా, గట్టిగా స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఈ బాబుకి స్వస్థతనిచ్చిన దేవుడు మీ కుటుంబంలో మీకు అందరికీ స్వస్థతనిచ్చును గాక.
అందరికీ ప్రైజ్లాండి. మేము మొట్టమొదటిసారిగా ఈరోజు ఆరాధనకు వచ్చామండి.
పాస్టర్ గారి వాక్యం చాలా అద్భుతంగా ఉంది, ఆదరణకరంగా ఉందండి. మాకు చాలా ఉపయోగకరంగా, ఆశీర్వాదకరంగా ఈ వాక్యం ఉందండి.
నేను ఫస్ట్ టైం వచ్చాను. ఈ పరిశుద్ధ దినమున వాగ్దాన సందేశము, వాక్యము చాలా ఆశీర్వాదకరంగా, శత్రువులను మనము పోరాడే విధమైన ఒక ఉన్నతమైన ఆశీర్వాదాలతోటి, ఉన్నతమైన పరిశుద్ధ లేఖనములతోటి నా హృదయం ఎంతో ఆనందంగా.
లాజర్ చనిపోయిండు, యేసయ్య సమాధి దగ్గరికి వచ్చినాడు. మార్తా మరియా అంత, నీవు ఇక్కడ ఉంటే నా లాజర్ చనిపోయిన వాడు కాదంటే యేసయ్య కన్నీరు విడిచాడని బైబిల్లో ఉంది. కన్నీరు విడిచి సమాధి దగ్గరికి లాజర్ బయటికి రా, లాజర్ బయటికి రా, లాజర్ బయటికి రా అనగానే పేద వస్త్రముల చేత చుట్టబడిన లాజర్ యొక్క శరీరము అలాగనే బయటికి నడుచుకుంటూ వచ్చింది, నడుచుకుంటూ వచ్చింది. అందరూ లాజర్ని చూసి ఆశ్చర్యపోయినారు. బైబిల్ చెప్తుంది, తర్వాత తర్వాత రోజుల్లో యేసు ప్రభు పరిచర్యను చూడటానికన్నా చనిపోయి తిరిగి లేచిన లాజర్ని చూడటానికి చాలా మంది యేసయ్య దగ్గరికి వచ్చారు. కానీ ఒక భయంకరమైన విషయం ఏంటంటే మరలా లాజర్ చనిపోయినాడు, మరలా చనిపోయినాడు. నాయన విధురాలు కుమారుడు చనిపోతే పాడని ముట్టి లేపిన దేవుడు మళ్ళా కొన్ని సంవత్సరాలకి నాయన విధురాలు కుమారుడు మళ్ళీ చనిపోయినాడు. యాయీరు కుమార్తెను బ్రతికించినాడు, మరలా యాయీరు కుమార్తె పెద్దదైన తర్వాత చచ్చిపోయింది. ఈరోజు దేవుడు నీకు స్వస్థత చేస్తాడు, అద్భుతం చేస్తాడు, సూచక్రియ చేస్తాడు. మరణ పడక మీద ఉన్న నిన్ను నా దేవుడు లేవనెత్తబోతున్నాడు. ఆమేన్ చెప్పండి ఒకసారి. మరణ పడకలలో నుంచి, అప్పుల ఊబుల్లో నుంచి, ఆత్మహత్యల్లో నుంచి నిన్ను నా ప్రభు ఎందుకు లేవనెత్తుతున్నాడంటే మరలా నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఎందుకు, ఏంటి అవకాశం అంటే మరలా మనుషులతో ప్రేమగా ఉండాలి, సమాధానంగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలి, మంచి పేరు తెచ్చుకుని లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలా. ఎక్కడికి పోవాలా? యేసయ్య దగ్గరికి పోవాలా. ఆమేన్. కళ్ళు మూసినావంటే కళ్ళు అక్కడ తెరుస్తావు. ఊహించుకో ఒకసారి, ఊహించుకో. కళ్ళు మూసి ఇక్కడ కళ్ళు మూసి అక్కడ కళ్ళు తెరుస్తాం. తెరవగానే తెల్లని వస్త్రం ధరించుకొని ఒక ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. ఆయనే అగాపే ప్రేమ కలిగిన యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టాల.